హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే అసలు బాగలేదండి. ఎందుకంటే మా అక్షయకి అయితే బాగలేదు. మా అక్షయకి అయితే ఆటలమ్మ అనే తల్లి పోసిందంట. మరి చిన్న చిన్న గుల్లలుగా ఇంకో ఈ విధంగా అయితే చిన్న చిన్న గుల్లలుగా అయితే వచ్చిందండి. మేమైతే ఫస్ట్లో ఏందోలో అనుకున్నాము, కానీ తీరా చూస్తే ఒక ఆమె చూపిస్తే ఇలాగమ్మా అట్లమ్మ తల్లి అని అన్నారు. ఇంకో పాపం అక్షయ్ వచ్చేసి చాలా ఫస్ట్లో అయితే చాలా ఏడ్చాడండి. ఇప్పుడు నాలుగు రోజులు అయ్యాకే కొంచెం మాన్పుండు పడింది. ఇంకా ఇప్పుడు నాలుగు రోజుల నుంచి పొగేస్తా లేకుంటే ఇంట్లో ఆ విధంగా యాపాకు అయితే కట్టేసామండి. ఇంకా అక్కడ ఎవరికొకరు చెబుతూ ఉంటారు కదా పెద్దలు, వాళ్ళ మాటలు విని మేమైతే అలా కట్టామండి. ఇంకా పాపం ఫస్ట్ అయితే పొగ ఏడ్చాడండి. ఇంకా అలానే రెండో రోజు అయితే మానుపుండు పడాక కొంచెం మానుపుండు పడిందని చెప్పేసి మంట జ్వరం అనేది తగ్గాకే బాగానే ఉన్నాడు. మానుపుండు పడ్డాక అలా ఏడుస్తూ ఉన్నాడండి. ఇంకా ఏడుస్తూ ఉన్నా కూడా కొన్ని రోజులు రెండు రోజులకైతే తగ్గిపోయింది. అయినా కూడా పాపం వాడైతే చాలా పత్యం ఉండాలంటండి దానికి అలాగుంటే. అందుకని చెప్పేసి నేను వాడు ఇద్దరు పత్యం ఉంటున్నాం. ఎందుకంటే నాకు అక్కడ పాలు తాగుతూ ఉంటాడు కదండి, అందుకని చెప్పేసి నేను జాగ్రత్తగా ఉంటేనే కదా వాడు జాగ్రత్తగా ఉండేదని. ఇంకా ఇద్దరు నేనైతే రెండు సార్లు రెండు రోజులు పెరుగన్నం తిని తినేక నాకైతే కళ్ళు తిరగటం తపన, ఒళ్ళంతా తపనగా ఎట్టా ఉండిపోతూ ఉన్నది. ఇంకా అదేవిధంగా మళ్ళీ ఒకసారి పోయి చూపిస్తే మూడో రోజు అమ్మ తగ్గిపోయిన అమ్మ ఏం కాదు, ఈయన లైట్గా కొంచెం కొంచెం కారం వేసి ఉప్పు వేసి పెట్టమ్మా అని ఏదైనా ఫ్రై చేసి అని చెప్తే నేనైతే దొండకాయ ఎప్పుడు చేసి పెట్టాను. ఇంక ఈ రోజు అయితే పొట్లకాయ ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నాం. అంటే ఇంకా తాలింపులు వేయకూడదంట, తాలింపు వేయకుండా ఇంక మామూలుగా అన్నీ కలిపి పెట్టేసుకుని చేసుకోవాలంటండి. అందుకని చెప్పేసి నాకైతే అసలు ఏ ఆటలమ్మన్నా కానీ లేకుంటే ఇస్మంటి అనేది నాకు పుట్టి పెరిగిన కాంచి అసలు ఇంతవరకు తెలీదు. నా పెళ్ళైనా కూడా నా పిల్లలకి వాళ్ళిద్దరికి కూడా తెలియదండి. ఫస్ట్ ఫస్ట్ టైం అండి నేను ఇలా చూడటం. నాకు అసలుకి ఎప్పుడూ ఎరగలేదు, నాకు తెలీదు అసలుకి. ఇంక ఇప్పుడు అయితే మా అంటే ఇక్కడ మా తోడుకోళ్ళ కొడుకు వచ్చినాయి. ఇంకా వచ్చిన తర్వాత ఇంక వాడు వీడు ఆడుకుంటూ ఉంటాడు కదా, అందుకని చెప్పేసి వాడు కాడ ఆడుకున్నాకే వీడికి కూడా వచ్చినాయండి. అలానే ఇంకా ఏం చేద్దాం, ఇంకో పిల్లలు కదా. ఇంకా అదే విధంగా ఇదైతే పాపం రెండు రోజులు వాడికి నేను పెరుగన్నం మజ్జిగన్నమే తిన్నామండి. రెండు రోజులు మజ్జిగన్నం తినేకే నాకైతే కళ్ళు తిరగటం అసలుకి నా ఒళ్ళు తీరు మామూలుగా లేదు. ఇంక ఇంట్లో అంటే చికెన్ తెచ్చుకోకూడదంట, ఇంకా నీసు అనేది ఏది వాడకూడదంటండి. ఇంకా అబ్బాయికి స్నానం స్నానం చేయించేదాకా అంటే ప్రస్తుతానికైతే ఉదయం సాయంత్రం తల తుడిచి సాంబ్రాణి వేసుకోవాలంట. ఇప్పుడే సాంబ్రాణి వేసేసాను. ఇంక నిద్రపోయి లేసాడు, ఇంక వాడేమో ఆడుకుంటా ఉన్నాడు, నా దగ్గర అసలు ఉండట్లేదు, గోల గోల చేస్తున్నాడు. ఇంకా అదే విధంగా అలా చేస్తే మరి మీకెళ్ళి ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నాకెళ్ళి మాకెళ్ళి అయితే పొగేస్తారంట, పొగేసి ఆపాకు ఉంటే కొంచెం కట్టి ఇలా పసుపు నీళ్ళు మజ్జిగ నీళ్ళు చల్లుతూ ఉంటారంట.
ఇంకా అదేవిధంగా నేనైతే చేశానండి. మూడు రోజులు అయితే గట్టిగా పత్యం ఉండం నేను మా కొడుకు వాడి కోసం అయితే నేను ఎప్పుడు లేని పత్యం కూడా అసలు రెండు రోజులు ఉండే. ఇంకా అన్నం మజ్జిగన్నం అంటే మజ్జిగన్నంలో ఉప్పు కూడా వేసుకోకూడదు. ఇంక ఉప్పు వేసుకోకుండా తింటే అసలు ఇంకా వాంతి వస్తూ ఉంది, తింటుంటే వాంతి వస్తుంది, తినకపోతేనేమో వాడికి పాలు ఉండవాయా, తింటేనేమో ఉప్పు తింటేనేమో ప్రాబ్లం ఆయా. అందుకని చెప్పేసి అయినప్పుడు కూడా నా కొడుకు కోసం అయితే నేను చాలా జాగ్రత్తగా ఉన్నానండి. మరి మీ సైడ్ ఎలా చేస్తారనేది ఒకసారి కామెంట్ చేయండి. ఈసారి అంటే ఇప్పుడు కామెంట్ చేస్తే దాన్ని బట్టి అలా చేయాలమ్మ రోజు, ఎలాగంటే ఇలా చేయండి అమ్మా అని తెలుసు కదా, తెలు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇంకా అదే విధంగా ఇప్పుడు నా కొడుకు కోసం అని చెప్పేసి నాలుగు రోజులు అవుతుంది కదా, అందుకని లైట్గా కొంచెం కొంచెం కారం ఉప్పు వేసి కొంచెం ఆయిల్ వేసి పొట్లకాయ ఫ్రై చేస్తున్నానండి. నా పత్యం కూర ఎలా చేస్తాననేది చూసేయండి, సరేనా. మా ఆయన వచ్చేసి పనికి వెళ్ళాడండి. ఇంకా ఆశ్రిత స్కూల్కి వెళ్ళిపోయింది, ఆదర్శ వచ్చేసి అంగన్వాడికి వెళ్ళిపోయాడు. నాకైతే అక్షయ్కి ఏదైనా ఫ్రై చేసి పెట్టమని ఒక చెట్టు ఉంటే ఈ మూడు అయితే పొట్లకాయలు అయితే కోసుకొచ్చాడండి. ఇంకా నాయనమ్మ ఉండింది, దొండకాయ ఎప్పుడైనా పొట్లకాయలైనా పెట్టొచ్చమ్మా, ఏం కాదు కొంచెం కొంచెం కారం వేసి అంటే, అందుకని చెప్పేసి నిన్నేమో దొండకాయ ఫ్రై చేశాను లైట్గా. ఇంక ఈరోజు ఏమో పొట్లకాయ ఫ్రై చేస్తున్నాను. అంటే పత్యం కూర ఎవరో ఒకరు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ఈ చిన్న వీడియో తీస్తున్నాను అండి, లేకుంటే ఇలా తీయాలని ఏం లేదు. సరేనా, ఎలా చేస్తాననేది చూసేయండి. ఫస్ట్ అయితే పొట్లకాయలు ఉన్న ఇది పొట్టు అంతా తీసేద్దాం, పైన తోలు అంతా తీసేద్దామండి, సరేనా. ఈ విధంగా అయితే పొట్లకాయలను ఉల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు అన్నీ కొంచెం కొంచెం వేసేసానండి. ఇంక ఇలా మొత్తం కలిపేసుకోవాలి, ఎందుకంటే ఇంకా ఇది అనేది తాలింపు వేయకూడదంట, అందుకని చెప్పేసి ఇలాగ మొత్తం కలిపేసుకొని ఇలా మొత్తం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ముట్టించేసానండి. ఇంకా చూసే కదా, చెప్పే కదా, ఇంక ఈ విధంగా అయితే పత్తిం కూరలు అంట. ఇంకా బాబుకే కదా అందుకని చెప్పేసి నాకు బాబుకి ఈ విధంగా అయితే చేసుకున్నాను అండి. ఇంక నాకైతే అసలు ఉప్పు కారం లేదు ముద్ద దిగదు, ఇంకేం చేద్దాం, పిల్లడు ఉన్నాడు కదా, ఇంకా వాడు నా కాడ పాలు తాగుతూ ఉంటాడు, అందుకని చెప్పేసి వాడి కోసం ఇంత జాగ్రత్తగా ఇంత పత్తిగా ఉంటున్నానండి. ఇంక ఇలానా ఇలా కాదనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. కర్రీస్ అయితే నేనే ఫోర్ డే మూడు రోజులకే పెట్టమన్నారు. మూడు రోజులేమో మజ్జిగన్నం తిని, మజ్జిగన్నం అయిపోయినాక ఇంకేదన్నా వాడికి తినగలిగినంతగా కొంచెం కొంచెం కారం వేసుకొని పెట్టాలా, లేకుంటే ఉన్న గుల్లలు కూడా అంట వస్తాయి అంట, లేకపోతే మొత్తం మానిపోతాయి అంట. అందుకని చెప్పేసి మొత్తానికైతే ప్రస్తుతానికి మొత్తం మానిపోయినాయండి. ఇప్పుడైతే బాగానే ఉన్నాడు. ఇంకా ఫోర్ డేస్ అయింది కదా, ఇంకా నాలుగు రోజులకి నీళ్ళు పోయాలా, ఏడో రోజైనా పోయొచ్చంట, లేదంటే తొమ్మిదో రోజైనా పోయొచ్చంట అండి. అసలు వీటి ఎవరని చెప్పే కదా ఇంతాకలే, నాకు అసలు వీటి ఎవరు అనేది తెలియదు. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా చెప్పే చూపించే కదా ఎంతాక లైట్గా ఉప్పు కారం అవి వేసేసి ఇంకా అన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అక్షయ్ కూడా రెడీగా ఉన్నాడు, పాపం ఆకలితో ఉన్నాడు, ఇంకొకటికైతే అన్నం పెట్టేయాలి.
తిను తినమ్మా. ఇంకా ఆ విధంగా ఉప్పు కారం వేసుకొని పెట్టుకుంటే పిల్లలకి అనేది ఆ పుండ్లు అనేవి గబక్కన మాని ఇంకా తగ్గుతూ ఉంటుంటాయి. అందుకని చెప్పేసి ఇంకా కూర అయితే చూసారు కదా నేను ఎలా చేసాను అనేది, ఇంకా అలా ట్రై చేయండి. ఎవరన్నా ఉంటారు కదండి, ఇంకా అంతా ఉండరు అనుకో చెబుతున్నా. ఇంక ఈ వీడియో ఈ వీడియో చాలామందికి పోతూనే చూస్తూనే ఉంటారు. ఇంకెవరైనా ఇలా ఉంటే ఒకవేళ ఇలా ట్రై చేయండి, పిల్లలకైతే చాలా మంచిదంట. ఇలా కారం తక్కువ వేసి పెట్టుకుంటే అలా తింటూ ఉంటాడు. ఈడు మటుకు బాగానే తింటున్నాడు, కానీ నాకేనంటే తలకాయ నొప్పి వచ్చి బీపీ డౌన్ అవుతూ ఉంది. ఎందుకంటే ఇంక రోజు అయ్యి తిని పిల్లడు ఒక పక్క పాలు తాగుతూ ఉంటాడు కదా, అందుకని చెప్పేసి. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అండి. చూసే చూపించే కదా ఎంత ఈ విధంగా అయితే కాళ్ళకి ఇలా అయితే వంటకు వచ్చేసినాయి. అక్షయకి అయితే భోజనం పెట్టడం అంత అయిపోయిందండి. ఇంకా బుర్ర మరమరాలు ఉన్నాయి కదా, ఇవి కూడా అంటే పెట్టచ్చు, అందుకని చెప్పేసి ఇవైతే మొన్న తీసుకున్నాను పిల్లడికే, ఇంక ఇలా తింటాడని చెప్పేసి. ఇంకేదే చూసారు కదండి, ఇంకా ఆటలమ్మ అన్న తల్లి ఇంకా తగ్గుతూ ఉండిద్ది. వంట రోజులు మనం పొగేసుకునే కొంది, మనం చూసుకునే కొంది, మనం పత్తి ఉండే కొంది అయితే తగ్గుతూ ఉండిద్దండి. అందుకని చెప్పేసి ఇంకా జాగ్రత్తగా ఉండాలా. ఈ దీంట్లోనే జలుబు చేసినా కానీ ఏదన్నా ఒళ్ళు నొప్పులు వచ్చినా ఏదన్నా ఇదైనా కూడా పోదంట. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉండమని చాలామంది పెద్దలు అయితే చెప్పారండి. ఇంకా అదే మైనంగా నా కొడుకునైతే నేను చాలా జాగ్రత్తగా ఉన్నాను. కష్టమైన భారమైనా నేనే అదే చెప్పే కదా, సప్పుడు అన్నాలతో తింటా, ఇక పాలు తాగుతున్నాడు కదా, అందుకని చప్పుడు అన్నతో నేను తింటానే. ఇంకా ఇన్ని రోజులే, ఇంకా నాలుగు రోజులు, ఇంక నాలుగు రోజులు అయితే ఇంకా అంతా తగ్గిపోయింది, మొత్తం రికవర్ అయిద్దండి. అందుకని చెప్పేసి ఇంక చికెన్లో మాట్లాడేవి కొంచెం దూరంగా ఉంటాము, అందుకని చెప్పేసి వీడియోలు కూడా చికెన్తో మటన్తో ఏది పెట్టట్లేదు. ఇంకేదైనా రెసిపీ చేద్దామన్నా కానీ సీన్ అసలు కొనట్లేదని చాలా పనులే సరిపోతున్నాయి. అందుకని చెప్పేసి సీన్ ఏమో చేలో పనులకి వెళ్ళిపోతున్నాడు. ఇటు కోతకి టైం వచ్చేసింది కదా, ఇంకా కోత కోసే టైం కూడా వచ్చిందండి. ఇంక కోత అయితే కోసేసుకోవాలా. ఇంక ఇలా ఉండిద్దండి. ఇంకా ఇంకా ఆశ్రిత కోసం పొద్దున పులిహోర చేశాను. ఇంకా ఆ అమ్మాయిని పులిహోర చేసి పంపించేసాను. మా ఆయన పనికి వెళ్ళిన కాడ టిఫిన్ చేసేసాడు. ఇంకా అక్కడ టిఫిన్ చేసేసి ఇంకా ఆయన అటు పనికి వెళ్ళిపోయాడు. ఇంకా ఆశ్రిత ఇటు స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా ఆదర్శ వచ్చేసి మా నాన్న తెచ్చిన టిఫిన్ తినేసి అక్ష అంగన్వాడికి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా ఈడు ఉన్నాడు కదా, ఇంక ఈయనైతే చూసుకుంటా పెట్టుకుంటా, ఇంక వాడికి పొగ వేసుకుంటా, లేకుంటే సంథింగ్ ఏదో ఒకటి ఇంట్లో పనులన్నీ చేసుకుంటా ఉన్నానండి. ఇంకా అదే విధంగా ఈరోజు నా పిల్లడు ఇంకా ఈ వీడియో తీయడానికి కారణం కూడా ఎందుకంటే ఇంక ఇలా ఉంటారు కదా, చూస్తున్నానండి ఉండరు కానీ ఎక్కడొకొకళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుద్దని, లేకుంటే నాకు సలహా ఇస్తారనేది తప్ప లేకుంటే ఏం లేదు.
లేకుంటే రోజు అలా కాదమ్మా, లేకుంటే అలా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇలా ట్రై ఇలా చేయండి అమ్మా, అలా చేయండి అమ్మా అని చెప్తే కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. మా నాకు మా పిల్లలకంటే నాకు ఎక్కువ ఏంది ఏది లేదండి. అందుకని చెప్పేసి వాళ్ళని అయితే నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఇంకా ఇంక మిషన్ అంటారా, చాలామంది బ్లౌజ్ కటింగ్ చూపించండి అంటున్నారు, నాకేం కుదరట్లేదండి. తప్పకుండా ట్రై చేస్తానండి. ఇంకా ఏదన్నా అర్జెంటుగా మా ఆయన ఉంటాడు కదా బ్లౌజ్ కటింగ్ వీడియో తీయడానికి, అందుకని చెప్పేసి నేనే ఒక్కదాన్నే కట్ చేసుకొని గబుక్కున కుట్టేసి ఎవరికి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. ఈసారి మట్టుకి తప్పకుండా ట్రై చేస్తానండి బ్లౌజ్ కటింగ్ అనేది. నెక్స్ట్ ఏంటంటే మా ఆయన వచ్చేసి బ్యాడ్ కామెంట్లు పెడతానండి మా ఆయన మీద, అలా పెట్టమాకండి. మా ఆయన అయితే చాలా బాధపడుతున్నాడు. అసలు రే నువ్వు సరిగా మాట్లాడరా, నీకు మాటలు రావా ఏందిరా, అట్లా నత్తి నత్తి మాట్లాడతావు ఏందిరా అంటూ ఉండారండి. అలా అనమాకండి, ఎందుకంటే ఎవరైనా ఒకటే తిరిగి మా ఆయన పెట్టలేక కాదు, ఎందుకంటే వాళ్ళు తెలిసో తెలియక అన్నాడు. ఇంక నేను వాళ్ళ విధంగా పెడితే ఏం బాగుంటుంది అని చెప్పేసి మా ఆయన అయితే ఆ విధంగా పెట్టట్లేదండి. మీరు లేకుంటే ఆయన అంత ఇదేం కాదు, అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇంక పనికి పోయి రాగానే సెల్ తీసుకొని వీడియో చూస్తాడు, ఏం పెట్టావు రోజా, ఏ వీడియో పెట్టావు రోజా, కామెంట్స్ ఏమొచ్చినాయని చూస్తూ ఉంటాడు. ఆ కామెంట్స్ చూసి కొంతమంది మంచి కామెంట్లు పెట్టినప్పుడు ఏమో నవ్వుతూ నవ్వు మొహం పెడతాడు. ఏదన్నా ఎవరైనా ఏదైనా వేరే ఏదో వేరే విధంగా ఏదైనా పెడితే కొంచెం ఫీల్ అవుతాడండి. అందుకని చెప్పేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి. ఎంతైనా ఇది ఎంతో మాకు ఇదేం కాదండి, ఎందుకంటే మా ఆయనకు నచ్చింది కాబట్టి ఇంకా ఇలా మేము ట్రై చేసాము. అందుకని చెప్పేసి ఎవరు ఏదన్నా పడతారు అనుకోమాకండి, అలా అనమాకండి అయినా. ఎందుకంటే మా మేము బాగా చేస్తేనే మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారు, లేకుంటే అలా కాదని ఇలా కాదని చెప్పండి, కానీ ఒరే తురే అంటే బాగోదు కదా. అందుకని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను, సరేనా? మా చిన్న ఫ్యామిలీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అక్షయం చూసారు కదా, అదే ఆ విధంగా ఉందని చెప్పేసి వీడియో తీసానండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఏంది రోజా ఈ వీడియో ఏందని అంటారేమో, అందుకని చెప్పేసి చేశాను. ఇంక అందుకని పత్తి అనేది చాలా జాగ్రత్తగా ఉండాలండి మనం. ఇంకా పిల్లలకు బొరుగులు అవి పెట్టుకుంటూ ఉండాలి, అందుకని చెప్పేసి ఇంక ఈ బొరుగులు అయితే తీసేసుకున్నాను మా పిల్లడికి అక్షయ్ కోసం. సరేనా? మా సీన్ వచ్చేసి పనికి వెళ్ళాడండి, అందుకని చెప్పేసి ఆయన వీడియో లాగపడట్లేదు, ఇంకేం మాట్లాడన్నా మాటలు రావట్లేదు. సరేనా? చిన్న ఫ్యామిలీ ఇక్కడ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye bye.